జగన్ కు ప్రతిపక్ష హోదాపై స్పీకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ కు ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరదన్నారు Speaker Ayyannapatrudu. తనపై ఏ కోర్టుకు వెళ్లినా ఏమీ కాదన్నారు స్పీకర్. దేవాలయంలో తాను పూజారిని మాత్రమే అన్నారాయన. దేవుడే జగన్ కు వరం ఇవ్వలేదని తానేం చేయగలనన్నారు. చట్ట ప్రకారమే తాను నడుచుకుంటాను అని Speaker Ayyannapatrudu వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలపై జగన్ సభకొచ్చి మాట్లాడాలి అన్నారు స్పీకర్.
ప్రజలకి ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు, ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు, ప్రభుత్వం రిప్లై ఇస్తుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసురా. మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో, ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు, అందరూ సభ్యులు ఉంటారు. మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యున్సీకి జవాబు చెప్పు. అరే సభకు రావు, ఆ ఎమ్మెల్యేని రానివ్వు. ఇప్పుడు నా మీద కోర్టుకేసాడు, హైకోర్టు వేసారు, సుప్రీంకోర్టు వేసుకుంటే వేసుకున్నాడు. అలాంటి మనకు ప్రజాస్వామ్యం ఉంది, మనకు నిబంధనలు ఉన్నాయి, ఆ రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను? నేను మొన్నే చెప్పాను, ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజారి బాబు, వరాలు ఇవ్వాల్సిన దేవుడు, దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు, పూజారి నేనే ఇక్కడ వరం ఇస్తాను చెప్పి మొన్నే చెప్పాను నేను. ప్రజలకి ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు, ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు, ప్రభుత్వం రిప్లై ఇస్తుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసురా. మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో, ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు, అందరూ సభ్యులు ఉంటారు. మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యున్సీకి జవాబు చెప్పు. అరే సభకు రావు, ఆ ఎమ్మెల్యేని రానివ్వు. ఇప్పుడు నా మీద కోర్టుకేసాడు, హైకోర్టు వేసారు, సుప్రీంకోర్టు వేసుకుంటే వేసుకున్నాడు. అలాంటి మనకు ప్రజాస్వామ్యం ఉంది, మనకు నిబంధనలు ఉన్నాయి, ఆ రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను? నేను మొన్నే చెప్పాను, ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజారి బాబు, వరాలు ఇవ్వాల్సిన దేవుడు, దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు, పూజారి నేనే ఇక్కడ వరం ఇస్తాను చెప్పి మొన్నే చెప్పాను నేను.